ఈరోజు మన ధర్మంలో ఎంతో ఉంది, మన శాస్త్రాల్లో ఎన్నో ఉన్నాయి అని చెప్పి చెప్పడమే తప్ప నిజంగా సామాన్యులకి చేరవేసేది, సామాన్యులకు తెలిసేది చాలా అంటే చాలా తక్కువ, అసలు లేదనే చెప్పొచ్చు.
అవును అవును
ఈరోజు అదే చూసుకున్నట్టయితే ఒక వేరే మతాలకు సంబంధించి ఒక ఆదివారం వచ్చిందంటే వాళ్ళు ఏ రకంగా ఇన్ఫ్లుయెన్స్ చేస్తున్నారు జనాల్ని, వేద శుక్రవారం వచ్చిందంటే
అవును అవును. ఇప్పుడు మదర్సాలో జరిగేదంతా అదే కదా.
ఎస్
మదర్సాలో జరిగేదంతా కూడా వారు ఎంత వారి మతానికి సంబంధించినటువంటి శిక్షణ ఎలా ఇస్తున్నారు?
ఎలా ఇస్తున్నారు?
మన దేవాలయాల్లో అటువంటి శిక్షణ కరువైపోయింది, దేవాలయాల్లో లేదు.
నిజం లేదు.
పోనీ వేరే ఇతరమైనటువంటి ఎవరైనా చేస్తున్నారా అంటే ఎవరి ఆశ్రమాలు వారు డెవలప్ చేసుకునేటువంటి స్థితిలో వారు కనిపిస్తున్నారు. అంటే ఒక సమున్నతమైనటువంటి దృక్పథం కావాలి, ఒక సమున్నతమైనటువంటి ఒక ఆలోచన విధానం కావాలి. నేను గురూజీ రాసినటువంటి పాంచజన్యం అనే ఒక పుస్తకం ఒకసారి నువ్వు చదువు. అంటే ఆ రోజున ఆర్ఎస్ఎస్ అనేటువంటిది ఎలా ప్రారంభమైంది, దానికి గురూజీ రాసినటువంటి ఆ పాంచజన్య పుస్తకము అద్భుతం. అంటే నాలో ఇంతటి ఆలోచన కలిగింప చేసినటువంటి పుస్తకం అది పాంచజన్యం. అంటే సనాతన ధర్మము ఇవాళ 800 సంవత్సరములు ఒక ముస్లిముల చేత పరిపాలించబడి దాదాపు 200-300 సంవత్సరాలు ఆంగ్లేయుల చేత పరిపాలించబడ్డప్పటికీ కూడా ఏమాత్రం కూడా చెక్కు చెదరకుండగా మరల భారతదేశం సమున్నతమైనటువంటి రీతిలో నిలబడటానికి కారణం ఏమిటి అంటే అది సనాతన ధర్మం. ఒక 15 సంవత్సరాలు ముస్లిం పరిపాలకులు పరిపాలన చేస్తే ఇరాన్ అనేటువంటిది మారిపోయింది, ఇరాక్ అనేటువంటిది మారిపోయింది, ఈజిప్ట్ అనేటువంటిది మారిపోయింది క్రిస్టియన్ల చేత. కానీ 800 సంవత్సరాలు పరిపాలించబడ్డప్పటికీ సోమనాథ దేవాలయం వంటి దేవాలయాలను చిన్నాభిన్నం చేసినప్పటికీ, రజాకార్ల చేతిలో తెలంగాణలో ఉన్నటువంటి పండితులందరినీ కూడా తొక్కివేసి చంపినప్పటికీ వీరు నమ్ముకున్నటువంటి సనాతన ధర్మం రామాయణ భారత భాగవతాలు ఆ శరీరంలో రక్తంలో ఇంకిపోయి ఆ డిఎన్ఏ మా అందరిది కూడా, మనందరిది కూడా ఆ డిఎన్ఏనే. కాబట్టి ఈ రోజుకు కూడా నిలబడగలిగింది అంటే మన పెద్దలు మనకిచ్చినటువంటి అద్భుతమైనటువంటి శిక్షణ మార్గదర్శనం. ఇది మనతో ముగియకూడదు, ఇది మనతో ముగియకూడదు.
నిజం.
ఇప్పుడు ఏమైపోయింది, పరిగెత్తుతున్నారు. ఈ పరుగులాట దేనికో అర్థం కావట్లే. పరిగెత్తుతోంది పరిగెత్తుతోంది వ్యవస్థ, యువత పరిగెత్తుతున్నారు, ఇక్కడ డబ్బుల కోసం పరిగెత్తుతున్నారు, కీర్తి కోసం పరిగెత్తుతున్నారు. కాదు కాదు, ఇవి వీటి కోసం కాదు. ఈ పరుగు ఎప్పుడో ఒకప్పుడు ఆపవలసి ఉంటుంది. అందుకే అలా పరిగెత్తేటువంటి వారి కోసం, మాకు టైం లేదండి, మాకు తెలుసుకోవాలని ఉంది అని అడిగేటువంటి వారి కోసం, అలాగే ఎలాగైతే ఇతర మతాల్లో శిక్షకులను తయారు చేసి సమాజం మీద వదిలిపెట్టి వీధుల్లో వారు పుస్తకాలు పట్టుకొని వీధి వీధుల్లో తిరుగుతూ ఉంటారో, అలా తిరగాల్సినటువంటి అవసరం నిజానికి భారతదేశంలో మనకు లేదు.
లేదు.
వారికి అవసరం, ఇది మనకు అవసరం లేదు. కానీ ప్రస్తుతం అటువంటి అవసరం ఏర్పడబోతోంది హిందూ సమాజానికి, ముఖ్యంగా హిందూ సమాజానికి.
నిజం నిజం నిజం.
ఎందుకంటే ఇంట్లో పిల్లలకు చెప్పే తల్లులు లేరు, అమ్మమ్మలు నాయనమ్మలు ఉన్నారా అంటే వాళ్ళందరూ కూడా ఎక్కడికో వెళ్ళిపోయారు, ఉన్న వారితో మాట్లాడేటువంటి వారు లేరు.
లేరు లేరు.
నువ్వు అన్నట్టుగా ఫోన్ అనేటువంటిది ఒక గురువుగా మారిపోయింది. ఫోన్ అనేటువంటిది వచ్చిన తర్వాత మనిషి పతనం ఇంకా అంచునే ఉంది ఇప్పుడు.
నిజంగా అంటే బ్రెయిన్ని మొత్తం అది మ్యానిపులేట్ చేస్తుంది. మనకేం కావాలి, మన ఆలోచనల విధానం మొత్తం కూడా.
ఇప్పుడు ఎందుకు నేనే ఇంత అంటున్నాను కదా, నేను ఏదో ఎప్పుడైనా కార్లో కూర్చున్నప్పుడు ఇలా కూర్చొని ఇన్స్టాగ్రామ్ ఓపెన్ చేసి ఒక రీల్ చూద్దాం అనుకుంటా, అలా అది చూస్తున్నంతలో 40 నిమిషాలు గడిచిపోతుంది. ఒకసారి అప్పుడు రియలైజ్ అయిపోయి, అరే 40 నిమిషాలు నేను ఏం చేసా అంటే ఏమీ లేదు, చెత్త చూసా, చెత్త ఆలోచనలు నింపుకున్నా. అంటే ఇంత ఉన్నటువంటి నన్నే ఇది ప్రభావితం చేస్తోంది అంటే గురువుల దగ్గర అధ్యయనం చేసి నేనే అవి చూస్తూ చూస్తూ దారి తప్పుతానేమో అన్న ఆలోచనలు నాకే కలుగుతూ ఉంటే అసలు ఈ శిక్షణ ఏదీ లేకుండా ఉన్నటువంటి వ్యక్తి దారి తప్పకుండా ఉంటాడా? 100కు 100% తప్పుతాడు. అందుకే ఇప్పుడు ఇటువంటి వారి ఒక మార్గదర్శనం చెయ్యాలి.
ఎస్
అందుకే మొత్తం నా శిక్షణా కేంద్రం మొదటగా పూర్తి స్థాయిలో పౌరాణిక పండితులను తయారు చేయటం.
ఎస్, నేను అదే అడగబోతున్నాను, అసలు స్ట్రక్చర్ ఎలా ఉంటుంది, ఎలా అనేది.
పూర్తి స్థాయిలో పౌరాణిక పండితులను తయారు చేయటం మొదటి. ఎందుకంటే ఒక పౌరాణిక పండితుడిగా నా బాధ్యత 18 పురాణాల యొక్క అధ్యయనం, పురాణములను ఎలా చెప్పాలి.
ఎస్,
ఇప్పుడు చదవటం వేరు.
అవును,
చాలామంది గొప్ప పండితులు ఉన్నారు భారతదేశంలో, మన తెలంగాణలో కూడా ఆంధ్రప్రదేశ్లో కూడా చాలామంది పండితులు ఉన్నారు. కానీ చాలామంది పాండిత్యం ఉంది, కానీ దాన్ని ఈనాటి సమాజానికి అన్వయించి చెప్పేటువంటి ఒక అలవాటు లేదు, ఒక విధానం లేదు.
నరేటివ్స్ అదే చాలా అద్భుతమైనటువంటి ఆ స్కిల్ కదండి, నరేషన్ అనేది
అది అటువంటి స్కిల్ను మీకు నేర్పిస్తాం మేము.
అద్భుతం.
అంటే ఈ సమాజం ఏం కోరుకుంటోంది? ఏకదా నైమిషారణ్య ఋషయ శౌనకాదయ పప్రచ్చుః ఆనతం సర్వే సూతం పౌరాణికం ఖలు. ఇది సత్యనారాయణ వ్రతం. ఈ సత్యనారాయణ వ్రతంతోనే నువ్వు హిందూ ధర్మ ప్రచారం మొదలు పెట్టొచ్చు. పురోహితులు నువ్వు ఇచ్చేటువంటి అరగంట స్టోరీ ఎన్నో మోరల్ వాల్యూస్ చెప్తుంది.
నిజం.
అంటే పెళ్లి చేసుకునేటువంటి అంటే మనకు ప్రత్యేక శిక్షణ, ప్రత్యేక ప్రచారం అక్కరలేదు. ఒక పురోహితుడికి మేము ట్రైనింగ్ ఇస్తాం మా కేంద్రంలో. మీ పౌరోహిత్యం మీరు చదువుకొని రండి, మీకు వ్రతకథ ఎలా చెప్పాలి, పురాణాలు ఎలా చెప్పాలి, ఇవన్నీ మేము ట్రైనింగ్ ఇస్తాం.
ఒక పురోహితుడు కూడా హిందూ ధర్మ ప్రచారకుడిగా మారిపోతాడు.
ఖచ్చితంగా అవ్వాలి.
ఎందుకంటే ఇంటిలోకి వెళ్ళి ఇంటిల్లి పాదితో మాట్లాడగలిగేటువంటి చొరవ ఉన్నటువంటి వ్యక్తి పురోహితుడు.
పురోహితుడు మాత్రమే.
నేను ఎప్పుడు బాధపడేది ఏమిటంటే, పురోహితులు పల్లెల నుంచి వెళ్ళిపోయిన తరువాతనే పాస్టర్లందరూ దూరారు పల్లెటూర్లలో.
నిజం నిజం.
మరల ఒకసారి ఇటువంటి మంచి ప్రచారకులను, పురోహితులను తయారు చేసి పల్లెల్లోకి వదలగలిగితే మరలా గర్వాపసి నా ధర్మంలో ఉన్నటువంటి వారిని నేను తీసుకొని రాగలుగుతా.
ఎస్.
ఎందుకంటే ప్రజలు ఎప్పుడు కూడా ప్రజలు మంచివారు. ఇప్పుడు పుట్టినటువంటి పిల్లలు చాలా మంచివారు. ఎంత స్కిల్స్ ఇప్పుడు పుట్టేటువంటి తరానికి, వాడికి ఆలోచన ధోరణి కానీ, వాడి ఐక్యూ లెవెల్స్ కానీ అది సరి అయిన మార్గంలో పెట్టగలిగితే, సరి అయిన శిక్షణలో వాళ్ళని తీసుకుని వెళ్ళగలిగితే భారతదేశం భవిష్యత్తులో మొత్తం ఈ రోజున అమెరికా అమెరికా అని చెప్పుకుంటున్నారు కదా, ఖచ్చితంగా ఇంకొక 200 సంవత్సరాల తర్వాతనైనా అగ్రశిఖరం మీద భారతదేశం నిలబడుతుంది. ఎప్పుడు? ఇప్పుడు మనమందరం గట్టి ప్రయత్నం చేసి నిలపగలిగితే, లేకపోతే పోవచ్చు.
నిజం.
కాబట్టి ఇది నీ బాధ్యత కాదు, ఇది మనందరి బాధ్యత.
ఎస్.
సమాజం మనకెంతో చేసింది, మనం చాలా ఆనందంగా ఉన్నాం, మనం సమాజానికి ఎంతో కొంత ఇచ్చిపోవాలి. దీంట్లో నా స్వార్థము లేదు, దీనిలో ఏమీ లేదు. కేవలం ఏమిటంటే నా తాపత్రయం స్వచ్ఛమైన పురాణ పండితులను తయారు చేయటం ఒకటి. ఇక రెండవది అన్ని కులాల వారికి, ఎందుకంటే ఇప్పుడు వెంటనే ప్రశ్న మనకేమొస్తుంది నీకు తెలుసు, అన్ని కులాల్లో ఉన్నటువంటి వారిని కూడా తీసుకొని వారికి సమగ్రమైనటువంటి హిందూ ధర్మ శిక్షణని ఇచ్చి వారితో ప్రచారం చేయించటం,
అవును. అద్భుతం.
వారికి కావలసినటువంటి మౌలికమైనటువంటి అంశాలు చెప్పి, ఇంకా దీని మీద కొంత వర్క్ చేయవలసి ఉంది. దీనికి మేధావులతో, శృంగేరి జగద్గురువులతో, పండితులతో నేను చర్చలు చేస్తూ ఇంకా దీన్ని ముందుకు తీసుకుని వెళ్ళటానికి మేధోమదనం జరుగుతోంది. కాబట్టి వారికి ఇక మూడవ రంగం ఏమిటి అంటే సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు. నేను ఇప్పుడు ఈ ప్రాంతం వస్తూ ఉంటే చూస్తున్నా, ఎక్కడ చూసినా ఆకాశ హర్మ్యాలే.
అవును.
ఆలోచనలు ఆకాశంలోనే ఉన్నాయి, వ్యక్తులు ఆకాశంలోనే ఉన్నారు, భూమి మీద ఎవరు కనిపించటం లేదు, అసలు ఎవరు అందకుండా పోతున్నారు. ఇటువంటి వారి కోసం మేమేం చేస్తాం, సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారు మేమేమి చెయ్యగలము అనేటువంటి వారికి మీరు మా దగ్గరికి రండి, ఇదంతా ఉచితం, దీని దగ్గర నుంచి మేము మీ దగ్గర నుంచి రూపాయి డబ్బు తీసుకోమండి,
అదే నేను అదే అడగబోతున్నాను నెక్స్ట్.
ఇదంతా ఉచితంగానే చేస్తాం.
ఓకే.
ఎందుకంటే ఇది మళ్ళీ డబ్బు పెట్టే చేసేటువంటిది కాదు. నువ్వు స్వచ్ఛందంగా రా, నువ్వు మాకు సమయాన్ని కేటాయించు, నీ సమయాన్ని మేము సద్వినియోగం చేస్తాం.
అద్భుతం. వారా.
శని ఆదివారాలు ఈ 2 రోజుల్లో ఒక 2 గంటలు మాకు కేటాయించు, మిగతా 22 గంటలు నువ్వు హాయిగా ఎంజాయ్ చేసుకో నీ కుటుంబంతో. ఒక్క 2 గంటలు సనాతన ధర్మం కోసం శనివారం 2 గంటలు, ఆదివారం 2 గంటలు మాకు కేటాయించు.
ఒక సంవత్సర కాలంలో నిన్ను సుశిక్షితునిగా చేస్తా. కాబట్టి సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నటువంటి వారికి ఆన్లైన్ శిక్షణ, ఆఫ్లైన్ శిక్షణ, ఇది ఒక వింగ్, ఇది ఒకటి.